జమ్మూ కాశ్మీర్లోని ప్రకృతి అందాలను చూడడానికి వచ్చిన అమాయకపు పర్యాటకులను వారి ధర్మం ఏది అని అడిగి వారి బట్టలు ఇప్పించి వారి జననాంగాలను పరిశీలించి వారిది ఏ ధర్మం అని నిర్ధారించుకొని హిందూ క్రిస్టియన్ సోదరులను పాశవికంగా అత్యంత హేయంగా కాల్చి చంపిన సంఘటనను భారత పౌరులుగా ఖండిస్తున్నాము. పాకిస్తాన్ ప్రేరేపిత మత ఛాందస ఉగ్రవాదులను వేటాడాలి. దానికన్నా ముఖ్యం, పాకిస్తాన్ దేశం ఈ మత ఛాందస ఉగ్రవాదులను ఉత్పత్తి చేసేది పాకిస్తాన్ ఐఎస్ఐ, ఆయుధాలు ట్రైనింగ్ ఇచ్చేది పాకిస్తాన్ ఆర్మీ, ఈ ఉగ్రవాదులను పోషించి భారత సైన్యం పైకి పంపించేది పాకిస్తాన్ ప్రభుత్వం. ఈ మూలాలను పెకిలించకపోతే ఈ ఉగ్రవాదుల ఉత్పత్తి ఆగదు. దశాబ్దాలు శతాబ్దాలు గడిచిన హిందువుల మాన ప్రాణాలు కాపాడేది ఎవరు? దేశ విభజన జరిగినప్పుడు భారతదేశంలో భాగమై ఈ భూమిపై పుట్టి ఈ గాలి పీల్చి ఈ నీరు త్రాగి ఇక్కడి పంచభూతాలతో మమేకమై హిందూ ముస్లిం భాయి భాయి అని ఇక్కడ నివసిస్తున్న నా 20 కోట్ల ముస్లిం సోదరులు ఏకకంఠంతో అరిస్తే పాకిస్తాన్ గుండె ఆగిపోతుంది. నా ముస్లిం సోదరులారా, కదలండి, కదిలించండి. హిందూ క్రిస్టియన్లపై మారణ కాండను ఆపమని పాకిస్తాన్పై యుద్ధాన్ని ప్రకటించండి.
आवाज दो, आवाज दो, आवाज दो, आवाज दो।